పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమ తీర్పును గ్రాడ్యుయేట్లు భద్రంగా ఉంచారు. ఫిబ్రవరి ఇరవై ఏడున పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగగా గ్రాడ్యుయేట్లు తమ ఓటు హక్కును వినియోగించుకొని తమ తీర్పును భద్రంగా బ్యాలెట్ బాక్సుల్లో ఉంచారు. ఈ నెల మూడున జరిగే కౌంటింగ్తో గ్రాడ్యుయేట్లు ఎటువైపు నిలబడ్డారు అన్నది తేలనుండడంతో పోటీల్లో ఉన్న అభ్యర్థులకు గ్రాడ్యుయేట్స్ ఎటువైపు నిలిచారు అన్న మీమాంసలో ఉన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ నినాదం ముందుకు తీసుకురాగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రధాన పార్టీలు రెండు కూడా రెడ్డి సామాజిక వర్గానికే మొగ్గు చూపడం జరిగాయి. మరి ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా పూర్తయ్యాయి. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్లంతా బీసీ నినాదాన్ని పట్టించుకున్నారా లేదా అన్నదే సందేహంగా ఉంది. కాగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నుండి అల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి, బీజేపీ నుండి వ్యాపారవేత్త అంజిరెడ్డి, బీఎస్పీ నుండి ప్రసన్న హరికృష్ణ గౌడ్, ఫార్వర్డ్ బ్లాక్ నుండి రవీందర్ సింగ్ బరిలో నిలిచారు. అయితే ఇరవై ఏడవ తేదీన జరిగిన ఓటింగ్లో పట్టభద్రులు మొదటి ప్రాధాన్యత ఓటును కాంగ్రెస్, బీజేపీ, బీఎస్పీ అభ్యర్థులకు పోటా పోటీగా ఓట్లను వేసినట్లు ఓటింగ్ సరళిని బట్టి తెలుస్తుండగా, రెండవ ప్రాధాన్యత ఓటు మాత్రం కాంగ్రెస్కు, మొదటి ప్రాధాన్యత ఓటు వేసిన వారు బీజేపీకి, మొదటి ప్రాధాన్యత ఓటు వేసిన వారు కూడా బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ వేసినట్లు తెలుస్తోంది. ప్రసన్న హరికృష్ణకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసిన వారు మాత్రం రెండవ ప్రాధాన్యత ఓటు కాంగ్రెస్, బీజేపీ ఇరు పార్టీలకు వేసినట్లు ఓటింగ్ సరళిలో తెలియవచ్చింది. ఈ నెల మూడున ఓట్ల లెక్కింపు మొదలు కానుండగా మొదటి ప్రాధాన్యత ఓట్లతో ఫలితం తేలే అవకాశం లేకపోవడంతో ఖచ్చితంగా రెండవ ప్రాధాన్యత ఓట్లను లెక్కించిన తర్వాతే ఫలితం తేలనుందని సమాచారం. అయితే ఫలితం తేలడానికి రెండు రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. పైకి గెలుపుపై అభ్యర్థులు ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. గ్రాడ్యుయేట్లు ఎవరికి పట్టం కట్టనున్నారో, ఎవరిని ముంచనున్నారో, బీసీ నినాదం పనిచేసిందా లేదా అన్నది మూడవ తేదీన తెలియనుంది.